పంచేటప్పుడు నువ్వు హిందువా ఏదువా అని అడిగి ఇయ్యాలి. అందరికి పంచేట్టు
అన్ని మనమేనా?
సంస్కారం నేర్చుకోండి. నీ భక్తి ఉంటే నీకు దగ్గర నువ్వు పెట్టుకో. నువ్వేది అందరికీ ఉండేదంతా హిందువులు, అందరికి పంచేది నువ్వు?
లేలే లేదులే
అట్ట కాదురా, అందరినీ పంచే అట్లా పంచకాకు ఎప్పుడు అట్లా పంచకాకు.
పేపర్ బాగాలేదు.
నువ్వు నాయనా నీకేమైనా వేసుకోకపోయినా క్రిస్టియన్ పోయిన అభిమానం ఉండాలని అన్నాడంటే అప్పుడు ఇయ్యి. ఏంది కరపత్రం పంచేది పంచుతారా మరి?
సరే నాన్న, నీకు ఇష్టం లేకపోతే తీసుకోవద్దు, నిన్నే బలవంతం చేయలే.
అట్లా పంచకాకు, అట్లా పంచాకు నాయనా, పంచకాకు పంచబో.
ఏమన్నా తెలియదు కదా.
ఏందని తెలియదు, ఏందో ఇస్తే ఇస్తే అనుకున్నాను.
నీకు
అంటే ఈగుడు పంచబో.
నీకు ఇష్టం లేకపోతే తీసుకోవద్దు.
ఏ
తీసుకో, ఈ పంచకూడదురా నువ్వు.
మీరు అక్కడ చర్చిల కాడనే పబ్లిక్ ప్లేస్ ఇదే.
ఎంత పంచుతావు నువ్వు? నీ చర్చి కాడ పంచుకో. పబ్లిక్ ప్లేస్ వచ్చి అందరికి పంచుకో, కరపత్రాలు పంచేట పంచకూడదు.
ఏం చెప్పు ఇంకా చెప్పు నీది.
చెప్పబో అటు పంచకాకు.
ఉండు,
చెప్పు.
ఏదో చెప్పు, నీదేదో చెప్పు, నీదేదో మాట్లాడు, ఏదో మాట్లాడు.
ఏం చెప్పాలి చెప్పు. ఏ అన్నా
ఏదో
ఏమన్నా చేస్తున్నావా? ఏమన్నా మోసం చేస్తున్నావా? ఇష్టం లేకుంటే తీసుకోవద్దు అని చెప్పినాం కదా.
అవసరం
నా కర్మకాల శిక్ష అనుభవించాలి.
భగవంతుడు జాతీయుడు కాదు మనం.
మనం ఏం దొంగతనం చేయలే, మోసం చేయలే, దేవుని మాటలు మంచి మాటలు చెప్తున్నాం.
నీ పార్లమెంటు, నీ ఢిల్లీ, నీ మోడీ గాడు, నీ రాజకీయ నాయకులు, నీ ఎమ్మెల్యేలు, నీ కులోట్లు ఏం చేయలేవు. ఏం చేయలేవు. కొడుకులు వస్తా దిగి వస్తాడు, ఎప్పుడు వస్తాడు ఆయన? భగవంతులు నమ్మాలంటే వీళ్ళు ఎవరు బచ్చాగాళ్ళంతా? ఎందుకు నీ ముద్దుల పుల్ల దేనికి అవసరమా? ఎన్ని ఎందుకు అవసరం ఆయన? ఏమైనా సిద్ధపడినవా లేదా? దాంట్లో నేను కూడా ఉన్నా, నేనేమైనా బొట్టు పెట్టుకున్నాను కాదు. ఆమె భగవంతుని సింహం తొంగ నాదిలా.
అవును,
వాళ్ళందరికీ ఒకడే దేవుడు, ఎవడు లేదులే.
క్రిస్టియన్
ఉండదు.
చదువుకోండి దేవుని మాటలు.
నేను ఎప్పుడు చర్చికి పోతే వెళ్ళిపోతాండా పోతున్నాను. దగ్గరికి వచ్చింది అసలు 6 నెలలు టైం. ముందు ఢిల్లీ లేపాలా, ఏం లేపాలా? ఢిల్లీ లేచిపోతే ఏముంది?
ఢిల్లీలో హైకోర్టు
ముందు ఢిల్లీ పైకి పోయిందంటే ఏముంది? మీ ఎన్ని కథలన్నీ ఏమైతే కాబులు అయిపోతాయిలే. నేను ఈ బచ్చకాలంటే ఏడు నాకు భగవంతుడు చేస్తాడా, ఏదో చేస్తాడా? ఇలా విష్ణు అయినా విష్ణు ప్రపంచం ఆకాశ భూమి అంతా ఒకటే అసలు, అల్లా గిల్లా అంతా ఒకటే మనకు. అమ్మో నాకు కుల ఫీలింగ్, కుల ఫీలింగ్ ఏమిరా నా కొడకల? కుల ఫీలింగ్ అవసరమా? భగవంతుని నమ్మాలని తెలియస్తాను నేను. భగవంతుని నమ్మరా నిత్యాది నా కొడకల.
సర్లే, వాళ్ళ వాళ్ళు చేసుకుంటారు.
నవ్వుకుంటాడు అసలు, చూడు నవ్వుకుంటాడు నా కొడుకు వాళ్ళ.